గౌరవనీయులు, ఇప్పుడు జరిగే ఉప ఎన్నికలో మన పువ్వు గుర్తు పార్టీ మీద నిలబడ్డ అభ్యర్థి మాజీ మంత్రి గారు, మనందరి ఇష్టమైన నాయకుడు, మనందరి మంచి నాయకుడు, మీ అందరికి మంచి సేవకుడు, కరెక్టే కదన్నీ? అంత మంచి అన్న మన ఈటల రాజేందర్ అన్న గారికి, సభాధ్యక్షులకు, మరి ముఖ్యంగా వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ, విచ్చేసిన గొల్ల కుర్మ నాయకులందరికీ, విచ్చేసిన మా గొల్ల కుర్మ అక్కలందరికీ, అన్నలందరికీ, తమ్ముళ్ళందరికీ, చెల్లెళ్ళందరికీ, ప్రెస్ సోదరులకు, మీడియా వారికి, ఓ అవతల గోడ అవతల ఉన్న వాళ్ళకు కూడా పేరు పేరున నా నమస్కారాలు. ఎంత సంతోషంగా ఉందో. బుచ్చికి బుచ్చికి అంటే కదే కదా. మీరు ఎంత ఆనందంగా ఉన్నారో etela rajender అన్న గెలిచిపోతున్నాడని ఆనందంలోనే ఉన్నారు. నేను మొన్నొచ్చినప్పుడు నాకు అంత కనపడలేదు, కానీ నిన్న వచ్చిన దగ్గర నుండి 5-6 మీటింగులలో చూస్తే గెలిచిపోయిండు, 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 కేసీఆర్ పారిపోయిండు, పారిపోయిండు, పారిపోయిండు అని వినపడుతుంది. నిజమే, నాగార్జున సాగర్కు 3 సార్లు పోయిండు. ఇక చూసుకొని గిది చేస్తా, గిది చేస్తా, గిది చేస్తా, కుండలు బద్దలు కొడతా, 600 అయినా అయిపోతాయి. ఓ ఇవన్నీ అబద్ధాలే. ఆడ 3 సార్లు పోయి నేను ఇక్కడనే కూర్చుంటా, మీకు పోటు భూములు ఇస్తా, బెత్తం పట్టుకొని కూర్చుంటా, కాపలా కుక్కలాగుంటా అన్నాడు. కాపలా లేదు, కుక్క లేదు, అటు ముఖమే చూడలే ఆడ గెలిచినాక. ఇక్కడ కూడా ఆ వేసిండు ఆ చెమక్కు. కానీ మీరు దంగేటట్టు లేరు. మాకు ఈటల రాజేందరే కావాలా, నువ్వు ఎన్ని డబ్బులన్నా ఇయ్యి, ఎంత సారన్నా పోయి తాగుతాం, డబ్బులు తీసుకుంటాం, ఓటు మాత్రం ఈటల గారికి అంటున్నారు మీరు. దా దెబ్బకే మొన్న ఇక్కడ మీటింగులను పెట్టి, రోడ్డు షోలను పెట్టి నిన్న క్యాన్సిల్ అన్నాడు. ఎందుకో తెలుసా? ఓడిపోతున్నాడు తెలిసిపోయింది.
ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్ పోయినాయంట. ఏమయ్యా నువ్వు ఎన్నిసార్లు పోయినా వస్తుందే, ఇన్నిసార్లు తిరిగి నాకు కేసీఆర్ ఓడిపోయింది అంటారు కాబట్టి ఇక వద్దే ఆపు, పార్టీ మీటింగ్ పెట్టుకో హైదరాబాద్లో అన్నారు. ఇక ఆడ జెండాలు కట్టి పెట్టుకున్నాడు మీటింగ్. కనుక మీరందరూ మంచోళ్ళక్క. గొల్ల కురుమలు ఎంత మంచోళ్ళో నాకు తెలుసు. నా దగ్గర కూడా ఉన్నారు కదా, అందరూ కాన్స్టిట్యున్సీ నిండా ఉన్నారు. నన్ను కాపాడిన వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. ఎవరితో గొడవలు ఉండవు మీకు, మీలలో మీకు కూడా గొడవలు ఉండని కులం గొల్ల కుర్మ కులం. ఒకరినొకరు ప్రేమించుకునే కులం గొల్ల కుర్మ కులం, నాకు తెలుసు బాగా. కాబట్టి అక్కలారా, కేసీఆర్ ఎన్ని మోసాల మాటలు మాట్లాడిండో మీ అందరికీ కూడా ఎంత ఆశ కలిగిందో. మేము మా కుటుంబాలన్నీ గొర్రెలు కాసుకోవటమేనా, మేకలు కాసుకోవటమేనా, మా బిడ్డలు డాక్టర్లు ఎప్పుడైతారు, మా బిడ్డలు కలెక్టర్లు ఎప్పుడైతారు, మా బిడ్డలు లాయర్లు ఎప్పుడైతారు, గవర్నమెంట్ ఉద్యోగులు ఎప్పుడైతారు అని మీరు ఎన్నో కలలు కని ఉంటారు అక్కల్లారా అన్నల్లారా, అవునా కాదా? కానీ ఇంటికి ఒక ఉద్యోగం అంటే ఎంత ఆశపడి ఉంటారు అక్క? ఇంటికి రెండంటే ఇంకెంత ఆశపడి ఉంటారు? కేజీ టు పీజీ అంటే 1వ తరగతి నుంచి 15వ తరగతి దాకా ఫ్రీ చదువు అన్నాడు. ఇంకెంత ఎంత సంతోషపడి ఉంటారు? అన్ని భూతదే అబద్ధాలే. ఒక్క ఉద్యోగం ఇచ్చిండు అక్క మీ ఇళ్ళల్లో ఎవరికన్నా? డబుల్ బెడ్రూములు కట్టిస్తా, 2 బెడ్రూములు ఉంటాయి, ఇటొక బాత్రూమ్ ఉంటుంది, అటొక బాత్రూమ్ ఉంటుంది, అల్లుడు ఇటు వస్తాడు, అత్త అటు వస్తుంది, ఇక కోడలు ఇటు వస్తుంది. ఇవన్నీ అబద్ధాలే, అవునా కాదా? ఎంతమందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి అక్క? ఎంతమంది ఇళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి అక్క? అన్ని అబద్ధాలే కదా. ఇక్కడ కూడా అబద్ధమే. ఈటల రాజేంద్రన్న మీద కక్ష కట్టి తన కొడుకును సీఎం చేసుకుంటే అడ్డం వస్తాడని కలగని అన్నని ఆగమాగం చేసిండు అక్క. న్యాయమా ధర్మమా చెప్పండి? దేవుడు లేడా పైన? ఒకడికి మోసం చేస్తే 10 మోసాలు నీకు జరుగుతాయని దేవుడు చెప్పిండు కదా, చెప్పలేదా భగవద్గీతలో రకరకాలుగా? ఆ అన్నకు అన్యాయం జరిగింది అక్కల్లారా, ఆ అన్నకు న్యాయం చేయండి. హరీష్ రావు అంటున్నాడు ధర్మం ఎక్కడుంటే అక్కడ ఓటేయటని. మరి ధర్మం ఈయనే ఉంది, ఇటే ఏలగా ఓటు, అధర్మం అక్కడ ఉంది. అన్యాయం చేసింది వాళ్ళు, అన్యాయం పడ్డది అన్న. అన్నని గెలిపియాల మీరందరూ, అవునా కాదా? ఏది చెప్పినా ఏమి చేసినా రేపు 30వ తారీఖున మీరు కమలం పువ్వు గుర్తు మీద ఓటేస్తున్నారు, అవునా కాదా? కమలం పువ్వు గుర్తు ఓటేయాలి కదా, అదొక్కటే ఇప్పుడు ముఖ్యం.
కేసీఆర్ ఏం మోసం చేసిండు, ఏమి చేసిండు, ఇండ్లు ఏమైనాయి, భూములు ఏమైనాయి, 10 లక్షలు, ఇవన్నీ పక్కన పెడదాం. 2 రోజులే ఉందక్క. మీ ఓటును ఈ 2 రోజులు కాపాడుకోవాలి. కాపాడి ఈటలన్న కోసం తీసుకుపోయి అక్కడ వేయాలి. బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపియాలి. అది మీ బాధ్యత. ఇంత మంచి నాయకుడు మీకు దొరకడక్క, ఇంత మంచి లీడర్ మీకు దొరకడు, ఇంత మంచి స్నేహితుడు మీకు దొరకడు. కాబట్టి కమలం పువ్వు గుర్తుకొట్టేసి ఈటల రాజేందర్ నన్ను బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను. అంత భూమి ఉంటే ఎమ్మో, అంత కూరుంటే ఎమ్మో, మీ కొడుకులు బిడ్డలు సల్లంగుండ తల్లో దండం పెడతా అమ్మ. ఒక ఓటు ఉంటే ఎమ్మో అట. కాబట్టి కాలాతీతమైంది. ఇంకా 2 మీటింగులు ఉన్నాయి, మీరు కూడా ఇళ్ళకి వెళ్ళాలి. కమలం పువ్వు గుర్తు ఆ ఒక్కటి మర్చిపోకండి. ఈటల రాజేందర్ గెలవాలి, అదొక్కటి మర్చిపోకండి. కాంగ్రెస్లో ఒక దద్దమ్మున్నాడు, ఓటేసి వేస్ట్. ఏడాధికారం లేదు, ఆడాధికారం లేదు కాంగ్రెస్కి. అలాగే టీఆర్ఎస్ ఆ పోటీ చేసిన ఆయన నిద్రపోతూ, ఆ నిద్రపోయేటాడు మనకేం పని చేస్తాడు? అక్కర్లేదు. ఎప్పుడు మనమటి సిపాయిలాగా ఉండే ఈటల రాజేందర్ మనకు కావాలి. కమలం పువ్వు గుర్తుకోటేయండి. భారత్ మాతాకి జై, జై హింద్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.